దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కనుక తన ఏకైక కుమారుని ఈ లోకమునకు పంపెను. ప్రియమైన సహోదరి సహోదరులారా, మొదట దేవుడు లోకమును సృష్టించే సమయంలో భూమి, ఆకాశము, నీరు, గాలి, వెలుతురు అంతటిని నోటి మాటతో సృష్టించెను. అందు నివసించే జీవరాశులను కూడా ఒక్క మాటతో కలిగించెను. కానీ మానవులమైన మనల్ని మాత్రము అపారమైన ప్రేమతో తన దివ్యమైన హస్తములతో మట్టి బొమ్మను చేసి జీవం పోశారు. ఈ విధంగా తాను సృష్టించిన మానవులకు జీవరాశుల అంతటిపై అధికారాన్నిచ్చి అధిపతిగా చేశారు. ఎంతటి గొప్ప దేవుడు మన దేవుడు! అంతటి ఘనమైన ప్రేమను అనుభవిస్తూ ఎల్లప్పుడూ ఆయనకు చేరువలో ఉండి దేవుని మాటలకు విధేయులై జీవించటమే మన అసలైన జీవన పరమార్థం. బైబిల్ గ్రంథం పాత అధ్యాయంలో చూసినట్లయితే బానిసత్వంలో మ్రగ్గుచున్నటువంటి ఇశ్రాయేలు ప్రజలు అనేక బాధల ద్వారా వారు దేవునికి మొరపెట్టుకున్నారు. వారి మొర వినిన దేవుడు వారిని అనేక అద్భుత కార్యాల ద్వారా వాగ్దాన దేశానికి నడిపించారు. ఈ విధంగా దేవుడు వారికి తెలియచెప్పారు, నేను మీ దేవుడను, మీరు నా సొంత ప్రజలు.
నన్ను ప్రేమించి నా నియమములను పాటించు వారిని వేయి తరముల వరకు కరుణింతును అని చెప్పి వారికి పది ఆజ్ఞలు ఇచ్చారు. ఈ పది ఆజ్ఞలు ఎంతో శ్రేష్టమైనవి మరియు అనుకూలమైనవి. మనం ఒకసారి వాటిని జ్ఞాపకంలో తెచ్చుకున్నట్లయితే ప్రతి ఒక్క ఆజ్ఞ కూడా మనం జీవించే జీవితం దేవునిలో ఎలా బలపడాలో నేర్పుతుంది. మనము దేవుని ఆజ్ఞలు పాటించినప్పుడు నిజమైన ప్రేమను, స్వేచ్ఛను ఆస్వాదించగలుగుతాము. అదే ప్రేమను మన కుటుంబాలలోనూ, నివసించే ప్రదేశాలలోనూ మనం ఒకరితో ఒకరు పంచుకొని కలిసి జీవించగలుగుతాము. ప్రేమకు మించిన శక్తి, గొప్ప శక్తి లేదు. ఎందుకంటే దేవుడు ప్రేమ స్వరూపుడు, దేవుడే ప్రేమ.
ఈ విధముగా మనము ఒక మహోన్నతమైన దారిని కనుగొన్నాము. అది దేవుడు మనకు అందించిన ప్రేమ. ప్రేమ వెనుక దాగి ఉన్నటువంటిది నిజమైన స్వేచ్ఛ. ఈ స్వేచ్ఛ మానవులమైన మనం మనలను కలిసి జీవించేలాగా సహాయపడుతుంది. అది ఒక వారధిగా ఉంటుంది. ఆ వారధి ఎల్లప్పుడూ దేవునికి చేరువ చేసి దైవానుగ్రహములను ఎడతెగక పొందే భాగ్యాన్ని దయచేయునుగాక. ఆమేన్.